రైతులకు ప్రతి ఏటా నకిలీ విత్తనాలు కొని నష్టపోతున్న తరుణంలో ఈసారి రైతులు విత్తనాలు కొనుగోలు చేస్తున్న దుకాణాలపై పోలీసులు విస్తృత తనిఖీలు చేపడుతున్నారు. మార్కెట్లోకి నాసిరకం నకిలీ విత్తనాలు రాకుండా పోలీసులు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నామని వర్ధన్నపేట ఏసీపీ దుర్గయ్య యాదవ్ తెలిపారు.
వరంగల్ రూరల్ జిల్లా వర్ధన్నపేట మండలం కేంద్రంలో వరంగల్ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు వర్ధన్నపేట ఏసీపీ దుర్గయ్య యాదవ్ ఆధ్వర్యంలో రైతులు విత్తనాలు కొనుగోలు చేసే ఫర్టిలైజర్ దుకాణాలపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో వర్ధన్నపేట మండలంలో ఉన్న పలు దుకాణాలను తనిఖీ చేశారు. దుకాణదారులు రైతులకు అమ్మడానికి ప్రభుత్వం తరపున సరైన లైసెన్సులు కలిగి ఉన్నారా లేక దొంగతనంగా నకిలీ విత్తనాలను అమ్ముతున్నారా అనే కోణంలో తనిఖీలను నిర్వహించామని ఆయన తెలిపారు.
ముఖ్యంగా ఇప్పుడు సీజన్ వర్షాలు బాగా పడి సీడ్స్ సోయింగ్ చేయడం సీజన్ ప్రారంభమైంది కాబట్టి దుకాణాలలో నకిలీ విత్తనాలు అమ్మి రైతులకు నష్టం జరగకుండా ముందు జాగ్రత్తగా మేము సీడ్ షాప్ను చెక్ చేస్తున్నాము. అటు సీడ్ షాప్లలో లైసెన్స్ ఉన్న వారికే తర్వాత వాళ్ళ యొక్క లైసెన్స్ కూడా ఎక్స్పైర్ కాకుండా, సీడ్స్ డేట్ కూడా ఎక్స్పైర్ కాకుండా అవి సక్రమంగా మొలకెత్తేటట్లుగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారి ఉత్తర్వుల ప్రకారము వాళ్ళు చెప్పిన విధంగా అన్నీ మేము చెక్ చేస్తున్నాము. వర్ధన్నపేటలో సుమారుగా 6 దుకాణంలో ఎరువుల దుకాణం మరియు సీడ్స్ దుకాణం చెక్ చేశాము. అన్ని దుకాణాల్లో కూడా లైసెన్సు టైం టు టైం ఉన్నది. సీడ్స్ కూడా గత మార్చిలో అవి తయారైన సీడ్స్నే అమ్ముతున్నారు.
ప్రత్తి, మొక్కజొన్న, కంది వంటివి కల్తీ విత్తనాలు వస్తున్న నేపథ్యంలో దుకాణదారులు రైతులకు నాణ్యమైన విత్తనాలను అమ్మాలని వారికి సూచించారు. రైతులు విత్తనాలను కొనుగోలు చేసేటప్పుడు అవి ఏ కంపెనీకి చెందినవో తెలుసుకుని అధిక దిగుబడినిచ్చే పంటలను బాగా పండించుకోవాలని రైతులకు సూచించారు. ఈ తనిఖీలలో ఏసీపీ దుర్గయ్య యాదవ్, సిఐ ఆదినారాయణ, ఎస్ఐలు ఉపేందర్, సందీప్లు పాల్గొన్నారు.